మీరు చేసి మంచి పని నా దేవుడికని ఏర్పడతారు. మీతో ఫోటో కావాలి నాకు, గోడ తెచ్చుకుంటాను మా ఇంటికాడ.
ఫోటో ఆహా. ఉహుం. ఏ ఊరు?
నాకు సెలవులండి,
ఉమ్, చెల్లూరు అంటే ఎక్కడ? ఆ?
రామచంద్రపురంలో చెరువు పెట్టుకుంటాను.
మండపేట దగ్గర. ఇప్పుడు అక్కడి నుంచి ఆటో వేసుకుని వచ్చారా?
ఆటోలో వచ్చాను పది ఐదు గంటలు బయలుదేరి చంద్రబాబు గారి దగ్గరికి ఒకసారి నన్ను పంపి ఆయనతో పుట్టే పోవాలి, మీరు పుట్టే పోవాలి.
సరే చూద్దాం. సరే, ఎప్పుడన్నా ఇటువైపు వచ్చినప్పుడు వద్దరికండి మేము.
మీరు ఎక్కడెక్కడ పోయి చేసిన పనులు ఆ శ్మశానం అది కట్టితే చూడండి, అన్ని వీడియోలు చూస్తాను నేను.
భోజనం చేశారా?
చేశానండి, చేశానండి, మీదే చేశానండి.
భోజ మా దగ్గర చేశారా? నమస్తే సార్, ఎమ్మెల్యే చెల్లూరు విలేజ్. ఇతను హ్యాండిక్రాఫ్ట్ అంటే ఇతనికి రేపు ఎప్పుడైనా కొద్దిగా ఈ వెహికల్ అంటే కొద్దిగా ఏదైనా బ్యాటరీ వెహికల్ వచ్చినప్పుడు కొద్దిగా మన లెటర్ ఒకటి తయారు చేసి పెట్టండి. ఏం? ఇప్పుడు ఆటో నువ్వు తీసుకొచ్చావమ్మా? ఎంత ఎంత తీసుకుంటారు ఆటోకి?
దేవుడే అండి మీరు.
అది ఆ పదిహేను వందలు ఇచ్చేయండి అండి.
అది మీరే నేను ఇస్తానండి, నేను ఇస్తానండి.
అయితే నువ్వెందుకు ఇస్తావు పాపం, నీ పెన్షన్ మీద నువ్వు బతుకుతావు.
దేవుడే అండి, తెచ్చి కూడా మీరు ఇస్తున్నారు.
సరే పర్లేదు, తీసుకో.
దేవుడు సార్, దేవుడు ఎక్కడో లేడండి, దేవుడు ఎక్కడో లేడు, దొంగలండి.
అయ్యే భలే.
చిన్న ఉపయోగపడుతుంది
ఇప్పుడు మన శంకుస్థాపనకి వెళ్తే ఆ దండలో బొకేలు మానేసి ఇచ్చారనమాట. ఇవి నీకు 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 ఇచ్చేస్తా.
మీకు ఇస్తే అన్నీ మర్చిపోలేను, ఒకటి కాదండి, ఒక కాయ సార్ సార్, సార్ ఒక కాయ మీరు తినండి
ఇదిగో మీకే పట్టుకో. ఒక కాయకు సరిపోదు, అన్ని తీసుకోవచ్చు. ఇగో ఇదిగో ఒక కాయకు ఇదిగో రెండు పట్టుకొచ్చాను, రెండు నీకే. నీకంటే నీకు ఎంత చేసినా తప్పే.
అది సార్.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్తగా దింపాలండి దగ్గర ఏమ్మా. ఓకే ఓకే, జాగ్రత్త.
సరే అండి.